హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel. ఈరోజు నేను తలకాయ కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులో బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత బాగా కడిగి పెట్టుకున్న తలకాయ కూరని ఇందులో వేసి కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ వేసుకొని కూడా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి తీసుకోవాలి. తర్వాత దీంట్లో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన ఉప్పు, ఎవరి టేస్ట్ సరిపోని వాళ్ళు ఉప్పు వేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి తర్వాత అందులో కారం వేసుకుందాం. ఇక్కడ నేను రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. ఎవరైనా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. దీనిపై మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి ఇందులో చింతపండు రసం వేసుకుందాం. చింతపండు రసం వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కానీ ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత కలిపేసుకుందాం. కలిపి మూత పెట్టుకొని మూత పెట్టుకొని ఒకసారి మళ్ళీ తీసేద్దాం. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకు వాటర్ పోసుకొని తర్వాత బాగా కలుపుకొని దీనిపైన కుక్కర్ మూత పెట్టేసుకుందాం. తెలంగాణలో తలకాయ కూర బోటి చాలా స్పెషల్. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని దీని మీద కుక్కర్ పెట్టేసుకుందాం క్యాప్. ఇది విజిల్ ఎనిమిది విజిల్స్ వచ్చేదాకా అట్లనే ఉంచుకుందాం. ఇప్పుడు తీసేసి ఇందులో గరం మసాలా యాడ్ చేసుకుందాం. గరం మసాలా వేసుకొని అలా స్టవ్ మీద అలా కొద్దిసేపు స్టవ్ మీద ఉంచుకుందాం. ఎందుకంటే ఎమ్మటే బంద్ చేసినామంటే కర్రీలో వాటర్ ఉన్న ఉండి టేస్ట్ అనిపించదు. ఇలా ఉంటే కొంచెం చిక్కగా అయిపోతుంది కర్రీ. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe. Thank you for watching.